ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీ జగన్మాత శక్తియే నమః. అందరికీ నమస్కారం. ఈ యొక్క వీడియోలో అప్పులు బాధ నుంచి విముక్తి లభించే ఒక పరిహారాన్ని మీకైతే చెప్పబోతున్నాను. మీరు కనుక ఎవరికైనా సరే అప్పు ఉన్నట్లయితే, ఆ అప్పులు అనేవి తీరక మీరు బాధపడుతూ ఉన్నట్లయితే, అంటే మీరు ఎంత కడుతున్నా కూడా వడ్డీలు పెరిగిపోతున్నాయి, అలాగే తరచు మీరు అప్పులు అవుతున్నారు. దీనివల్ల ఏంటంటే ఆర్థికంగా మీరు ముందుకు వెళ్ళలేకపోతున్నారు. ఎంత సంపాదించినా కూడా అదంతా కూడా నీళ్ళలా ఖర్చు అయిపోతుంది. ముఖ్యంగా బాకీలు, ఈ అప్పులు ఏదైతే ఉన్నాయో ఇవి మిమ్మల్ని నిత్యం వెంటాడుతూ ఉన్నాయి. రోజు రోజుకు బాకీలు పెరిగిపోతూ ఉన్నాయి, అప్పులు అవుతూ ఉన్నారు. కానీ ఎంత సంపాదించినా ఎంత కడుతున్నా అవి తీర్చలేకపోతున్నారు, కొన్ని కట్టలేకపోతున్నారు అప్పులు. అలాంటి వారు ఈ యొక్క వీడియోలో నేను చెప్పబోయే ఒక చిన్న మూలికా తంత్ర పరిహారాన్ని మీరు చెయ్యండి. చాలా తక్కువ సమయంలోనే మీకున్న అప్పులు ఎన్నైతే ఉన్నాయో అవన్నీ తీర్చే శక్తి మీకు వస్తుంది. అప్పులన్నీ కూడా తీరిపోతాయి. ఇది వాస్తవం, యథార్థం. నమ్మకంతో ఈ పరిహారాన్ని ఎవరైతే చేస్తారో వారికి ఖచ్చితంగా జయం కలుగుతుంది. అలాగే అప్పటిదాకా మీరు అప్పుల సమస్యతో సతమతమవుతూ మానసిక సంఘర్షణకు లోనవుతూ ఉన్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో వారు క్రమం క్రమంగా అప్పులు తీర్చే శక్తి మీకు వచ్చే కొలది మీ మనసు కూడా తేలికపడుతుంది. మీరు మానసిక సంఘర్షణలు ఏమైతే లోనవుతూ ఉన్నారో అవన్నీ కూడా క్రమం క్రమంగా యథాస్థితికి, యథాస్థానంలోకి వస్తాయి. అయితే మీరు అప్పటిదాకా ఏంటంటే ఎన్నో బాధలు పడుతున్న వాళ్ళు ఒక్కసారి ఈ పరిహారం మీరు ప్రారంభించగానే మీకు మార్పు అనేది స్వల్ప మార్పులు మొదట్లోనే మీకు కనిపిస్తూ ఉంటాయి. తర్వాత చాలా తక్కువ సమయంలోనే, అనాది కాలంలోనే చాలా మంచి పరిణామాలు కూడా మీకు చోటు చేసుకుంటాయి. ఇది వాస్తవం, యథార్థం. నమ్మకంతో మీరు చేయండి. ప్రతి సమస్యకు కూడా ఒక పరిష్కార మార్గం అయితే మన ప్రకృతిలో ఉంది. ఇది పెద్దలు మనకు చెప్పి ఉన్నారు. అలాగే కొన్ని పరిహారాలకు సంబంధించిన కొన్ని గ్రంథాల్లో కూడా మనకున్న సమస్యల్ని మనం ఎలా చేసుకున్నట్లయితే, ఎలాంటి పరిహారములు చేస్తే ఎలాంటి సమస్యలు పరిష్కారం అవుతాయో వాటన్నిటి గురించి కూడా మరి చెప్పబడి ఉంది. నేనైతే ఈ సేకరించిన ఈ విషయ పరిజ్ఞానాన్ని స్వార్థంగా నాలో ఉంచుకోకుండా నిస్వార్థంగా అందరికీ అందాలి, అందరూ బాగుండాలి అన్న ఉద్దేశంలో నేను నిత్యం కూడా ఇలా ప్రకృతిలో తిరుగుతూ అక్కడ నాకు కనిపిస్తున్న మొక్కలు, చెట్లు, వాటి యొక్క ఉపయోగాలు, అలాగే వాటి ద్వారా మనం చేసుకోవాల్సిన పరిహారములు ఇవన్నీ కూడా నేను చెప్తూ ఉంటాను. ఇప్పటిదాకా చాలామందికి చెప్పాను. అప్పుల గురించి ఈ పరిహారం చెప్పినప్పుడు చాలామంది ఆశ్చర్యపోయారు. ఇది చేస్తే అప్పులు తీరుతాయా, ఇది నిజమా అబద్ధమా అని సందిగ్ధంలో ఉన్నారు. తర్వాత వాళ్ళు ఎప్పుడైతే నమ్మకంతో చేశారో ఆ క్షణం నుంచి వారికి ఉన్న అప్పులు అన్నీ కూడా తీరిపోయినాయి. మీరు కూడా నమ్మకంతో చేయండి. ఇందులో ఎలాంటి శ్రమ ఖర్చు అవసరం లేదు. మీరు డబ్బు పోగొట్టుకునేది లేదు. మీరు ఏదో నమ్మి మోసపోవటం లేదు. కేవలం ప్రకృతిని ఆరాధిస్తున్నారు. ప్రకృతిని ఆరాధించడం అనేది ఇది మన ప్రథమ కర్తవ్యం. ఇది ఒక బాధ్యత. ఈ బాధ్యతను మీరు చేశారు అంటే మీకు అన్నీ అనుకూలంగా మారతాయి. అప్పటిదాకా మీరు ఏం చేసినా, ఫలితాలు రాక ఎంతో బాధపడుతున్న వాళ్ళు ఒక్కసారి కనుక ఇది మీరు చేయటం ప్రారంభించారంటే ఆరంభంలోనే మంచి ఫలితాలు మీకు చోటు చేసుకుంటాయి. అయితే ఒక నమ్మకంతో చేయండి, ప్రేమగా చేయండి, బాధ్యతగా చేయండి, ఆర్తిగా చేయండి, ఖచ్చితంగా మంచి ఫలితాలు అయితే ఉంటాయి. ఇప్పుడు అప్పులు తీరాలంటే దీన్ని స్త్రీ పురుషులు ఎవరైనా కూడా చేయొచ్చు. వయసుతో నిమిత్తం లేకుండా, లింగభేదం లేకుండా దీన్ని ఎవరైనా కూడా చేయొచ్చు. ఇప్పుడు ఆ పరిహారం ఏంటో ఒకసారి చూడండి. ఈ చెట్టు మనకైతే ఈ పరిహారం కావాల్సి ఉంటుంది. ఈ చెట్టు చూడండి, అందరికీ తెలిసిన చెట్టే. దీని మీద నేను చాలా వీడియోలు చేశాను. చూసారా చెట్టు ఎంత పసుపు పూలతో కలకల్లాడుతుందో. చెట్టు అంతా కూడా పసుపు వర్ణంలో ఉన్న పూలు చాలా బాగున్నాయి. దీని యొక్క కాయలు బుడ్డ బుడ్డ కాయలు ఆ మాదిరిగా ఉంటాయి. చూడండి కాయలు ఎలా ఉన్నాయో, పువ్వులు ఎలా ఉంటాయి. ఇది అందరికీ తెలిసిందే, తంగడి చెట్టు. దీన్ని తంగెడు అంటారు. ఇది ఒక మంచి ఔషధ వృక్షం. అలాగే ఇది ఒక దైవ వృక్షం కూడా. చాలా ప్రాంతాల్లో ఈ చెట్టుకి పూజలు చేస్తూ ఉంటారు. ఈ సమయంలో, శీతాకాల సమయంలో ఈ చెట్టు యొక్క పూలు అనేది చాలా అద్భుతంగా ఉంటాయి. ఈ సమయంలో పూజలు చేస్తూ ఉంటారు. అలాగే ఈ పూలని సంక్రాంతి సమయంలో ఇంటి ముందు ముగ్గు వేసి గొబ్బెమ్మ పెట్టి గొబ్బెమ్మ పైన ఈ పూలను పెట్టి పూజలు కూడా చేస్తూ ఉంటారు. ఎందుకంటే దీన్ని ఇంటి ముందర పెట్టుకొని మనం కనుక పూజలు చేసినట్లయితే శుభసూచకంగా భావిస్తూ ఉంటారు, శుభాలు కలుగుతాయని కూడా నమ్ముతూ ఉంటారు. అయితే అప్పులు తీరాలంటే మనం చేయవలసింది ఏంటి? ఏదైనా శుక్రవారం రోజున బాగా గుర్తుపెట్టుకోండి, ఈ చెట్టుకి పూలు ఉన్న సమయంలోనే, అంటే ఈ శీతాకాలంలో పూలు ఉంటాయి కాబట్టి ఈ సమయంలోనే మనం చేయాలి. పూలు ఉన్న సమయంలో ఈ చెట్టు వద్దకు వచ్చి చెట్టు యొక్క మొదలు భాగాన్ని శుభ్రం చేసి నీళ్లు పోయండి. నీళ్లు పోసి చెట్టు యొక్క దాహాన్ని తీర్చండి. తర్వాత చెట్టు పైన పసుపు నీళ్ళతో శుద్ధి చేయండి. ఒక పాత్రలో పసుపు వేసి నీళ్లు పోసి అంత కలిపేసి పసుపు నీళ్ళతో శుద్ధి చేయండి. ఈ రెండు నీళ్లు పోయటం, చెట్టు పైన పసుపు నీళ్ళు చల్లటం అనేది ఈ రెండు ప్రధానంగా మీరు ప్రతిదానికి చేయాల్సిందే. తర్వాత ఈ చెట్టుకి 3 రోజుల పాటు వరుసగా క్రమం తప్పకుండా 3 రోజుల పాటు 3 రకాల గింజల్ని, నానబెట్టిన గింజలు, గుప్పెడు గింజల్ని చెట్టు మొదలు భాగంలో నైవేద్యం పెట్టండి. ఒకరోజు కాదు, శుక్ర, శని, ఆది ఈ 3 రోజుల పాటు మీరు చెట్టుకి నైవేద్యంగా పెట్టాలి. మరి ఎవరైనా చూస్తే ఏదైనా అనుకుంటారు అనుకునే వాళ్ళు మీ ఇంటి దగ్గర పక్కన ఈ చెట్టు ఉన్నట్లయితే మీరు ఈ పరిహారం చేయండి. మరి చెట్టుని పూజించడం అనేది మన యొక్క సాంప్రదాయం. పూర్వకాలంలో మన పెద్దలు ఇంటి ముందు వేప చెట్టు ఉన్నా, మర్రి చెట్టు ఉన్నా, రావి చెట్టు ఉన్నా, ఏ చెట్టు ఉన్నా పూజలు చేసేవాళ్ళు. మొదట్లో పసుపు కుంకుమ వేసి నైవేద్యం పెట్టేవాళ్ళు. కాబట్టి మీరు ఇక్కడ అపనమ్మకంగా భావించాల్సిన అవసరం అయితే ఏమీ లేదు. ఇక్కడ ఆందోళన పడాల్సిన విషయం అయితే ఏమీ లేదు. కాబట్టి మీరు 3 రోజుల పాటు శుక్ర, శని, ఆది, శుక్రవారం ప్రారంభించి ఆదివారంతో ముగించండి. 3 రోజుల పాటు ఈ విధంగా మీరు నైవేద్యం పెట్టండి. నైవేద్యం పెట్టిన తర్వాత ఆదివారం రోజున ఈ యొక్క పూలు మీరు తీసుకోండి. అంటే నైవేద్యం పెట్టి దీని చుట్టూ ప్రదక్షిణ చేసి మీ మనసులో ఉన్న బాధని, అప్పులు ఏమైతే ఉన్నాయో, అప్పులు తీరక బాధపడుతున్నారో ఆ బాధని చెప్పుకోండి. ఎప్పుడైనా చూడండి, మీరు ఎదుటి వాళ్ళకి మీ యొక్క బాధని చెప్పుకున్నారంటే అక్కడ మీరు వాళ్ళ ముందు తేలికైపోతారు. వాళ్ళు ఏంటంటే మనల్ని ఓదార్చినట్టుగా ఉంటారు, కానీ తర్వాత మన యొక్క బలహీనతను తెలుసుకొని మనల్ని దూరం పెట్టడం, లేదంటే మన గురించి వేరే వాళ్ళకి ఇలా అప్పులు ఉండే వాళ్ళకి అని ఇలా చేస్తూ ఉంటారు. అంటే అందరూ కాదు, కొందరు. కాబట్టి ఏదైనా సరే ఇక్కడ మీరు ఈ చెట్టుకే మీ యొక్క ప్రదక్షిణ చేస్తున్న సమయంలో ఈ చెట్టుకే మీ యొక్క బాధను చెప్పుకోండి. తర్వాత ఈ పూలని ఒక గుప్పెడి పూలను తీసుకోండి. వీటిని ప్రతి శుక్రవారం కూడా, అంటే ఆదివారం మీరు పూలను తీసుకున్నారు కదా, ఆదివారం పెట్టేసి ఇక తర్వాత నుంచి ప్రతి శుక్రవారం కూడా ఈ చెట్టు యొక్క పూలని మీరు తీసుకొని మీ ఇంటి ముందు ముగ్గులో పెట్టండి. ముగ్గులో ముగ్గు వేసి ముగ్గు ముందు గడప దగ్గర పెట్టండి. శుభసూచకం అవుతుంది. ఆదివారం మొదటిసారి పెట్టి తర్వాత శుక్రవారం నుంచి చేయండి. తర్వాత మీరు చేయవలసింది ఏంటంటే ప్రతి శుక్రవారం కూడా ఈ పూలు మీరు సేకరిస్తున్నప్పుడు, ఈ చెట్టుని తీసుకుంటున్నప్పుడు అక్కడ నైవేద్యం పెట్టండి. ప్రతి శుక్రవారం బాగా దీన్ని మీరు గమనించండి. మొదటి శుక్రవారం ప్రారంభించి ఆదివారం దాకా మనం చేయాలి. ఆదివారం పూలు తీసుకొని ఆదివారం పెట్టండి. ఆది అంటే మొదటి వారం, ఆ రోజు మనం పెట్టాం. ఇక తర్వాత నుంచి ప్రతి శుక్రవారం చెట్టుకి మీరు పూజ చేస్తూ ఆ ఒక్కరోజు సరిపోతుంది. మొదటైతే 3 సార్లు. ఈ రకంగా క్రమం తప్పకుండా మీరు చేస్తూ ఉన్నట్లయితే మీ యొక్క అప్పులు అనేది తీర్చే శక్తి మీకు వస్తుంది. భగవంతుడు ఆ శక్తిని మీకు ఇస్తాడు. భగవంతుని యొక్క ప్రతిరూపమైన ప్రకృతి మీకు ఆ శక్తిని మీకు ఇస్తుంది. ఇంకా మీరు దీనితో పాటుగా మరింత ఫలితాల కోసం చేయవలసింది ఏంటంటే ఈ పూలను తీసుకొని ఈ పూలని ఇంటి ముందర ముగ్గులోనే కాకుండా ఇంటి యొక్క గుమ్మాన్ని కూడా కడుతూ ఉండండి. మరి మీకు ఒక ఆలోచన రావచ్చు, ఏంటండి తంగేడు పూలు కట్టొచ్చా ఇంటి గుమ్మానికంటే? తంగేడు పూలు ఇంటి గుమ్మానికి కట్టడం ద్వారా, తంగేడు పూలు కానీ లేదంటే తంగేడు యొక్క ఆకులు కానీ ఇంటి గుమ్మానికి కట్టడం ద్వారా ఇంట్లోకి చెడు శక్తులు ప్రవేశించవు. అలాగే నరదిష్టి కనుదిష్టి, ఎదుటి వాళ్ళు మన పైన ఆరిపోసుకుంటూ ఉంటారు. వాళ్ళు బాగున్నారు, వాళ్ళ కుటుంబాలు బాగున్నాయి, వాళ్ళు బాగా సంపాదిస్తున్నారు అంటారు. కానీ మనకున్న అప్పులు ఏంటో మనకు తెలుసు. మరి అలాంటి చెడు చూపులకి, చెడు శక్తులు అంటారు, నెగిటివ్ ఎనర్జీ అంటారు, వీటికి ఇది బ్రహ్మాండంగా పనిచేస్తుంది. మీరు కావాలంటే చూడండి, పూర్వకాలంలో ఒక అలమందలు కానివ్వండి, పశువులు కానివ్వండి, అడవికి వెళ్ళొచ్చే క్రమంలో ఇంటికి వస్తున్నప్పుడు దారి మధ్యలో 3 రోడ్ల కూడల్లో ఈ పూలు తంగడి యొక్క మట్టలు వేసేసి వీటిపైన దాటిస్తూ ఉంటారు. ఏంటంటే అప్పటిదాకా ఆ పశువుల పైన ఏదన్నా చెడు శక్తులు ఉన్నట్లయితే ఆ క్షణం నుంచి, దాటిన క్షణం నుంచి ఆ చెడు శక్తులు అక్కడి నుంచి తొలగిపోతాయని చెప్పి పెద్దల యొక్క నమ్మకం. అలాగే అనారోగ్యంతో ఉన్న ఎవరైనా సరే కూడా 3 రోడ్ల కూడల్లో ఈ పూలు అలాగే ఈ మట్టలు వేసేసి దాటిస్తూ ఉంటారు.
కాబట్టి మన పెద్దల యొక్క జ్ఞానాన్ని మనం విస్మరించకూడదు. పెద్దలు ఆచరించిన పద్ధతులు మనం ఆచరించినట్లయితే ఎన్నో రకాల సమస్యలకి పరిష్కారాలు దొరుకుతాయి. కాబట్టి అప్పుల సమస్యతో ఉన్నవాళ్ళు ఈ యొక్క చిన్న ప్రయత్నాన్ని మీరు చేయండి. మీకు ఆరంభంలోనే చిన్న చిన్న మార్పులు చోటు చేసుకొని మీరు పూర్తిగా విశ్వసించి ఈ పరిహారాన్ని దిగ్విజయంగా పూర్తి చేస్తారు. ఆ క్షణం నుంచి మీకు అంతా మనసు అనేది చాలా తేలిగ్గా ఉంటుంది. మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా మీరు షేర్ చేయండి. అలాగే దీన్ని బంధుమిత్రులకి షేర్ చేయడంతో పాటుగా మన యొక్క ఛానల్ గురించి కూడా చెప్పండి. అందరికీ నమస్తే.